హాయ్, మీ ఆత్మ ఎప్పుడైనా ఈ ప్రశ్నను అడుగుతుందా? మీరు నలువైపుల నుండి ఇబ్బందులతో చుట్టుముట్టబడినప్పుడు, ఎవరైనా ప్రియమైన వారు మిమ్మల్ని విడిచిపెట్టినప్పుడు, లేదా భయంకరమైన వ్యాధి శరీరాన్ని పట్టుకున్నప్పుడు మీ మనస్సు లోతుల్లో ఎక్కడో ఈ శబ్దం వస్తుందా? ఓ దేవా, ఎందుకు? నేను ఎవరికి ఏమి చెడు చేశాను? ఈ బాధ, ఈ వేదన, ఈ రోగం నాకు మాత్రమే ఎందుకు? మనం దయాసాగరం, కరుణానిధి అని పిలిచే ఆ దేవుడు మనకు ఇంత లోతైన గాయాలను ఎందుకు ఇస్తాడు? ఆయన పూజలు, భక్తి అన్నీ వృధాయా, లేక ఈ బాధ, వేదన నాటకం వెనుక ఏదో లోతైన, గుప్తమైన రహస్యం దాగి ఉందా? దాన్ని మన సాధారణ కళ్ళు, బుద్ధి అర్థం చేసుకోలేవా? ఈరోజు మనం ఆ రహస్యం నుండి తెర తొలగించబోతున్నాం. ఈరోజు మనం ఆ సత్యం గురించి మాట్లాడబోతున్నాం. దాన్ని విన్న తరువాత ఒక్క క్షణం మీ కాళ్ల కిందే నేల కదిలిపోవచ్చు. ఇది కేవలం కథ కాదు. ఇది మన గొప్ప గ్రంథాలలో దాగి ఉన్న జ్ఞానం. ఇది ఒక సత్యం. ఇది మీ జీవితాన్ని, మీ బాధను చూసే దృక్పథాన్ని శాశ్వతంగా మార్చగలదు. ఈ యాత్రలో చివరి వరకు మాతో ఉండండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే, అర్థం చేసుకోబోయే విషయం, అది అర్థం చేసుకుంటే జీవితంలోని అతిపెద్ద పజిల్ పరిష్కారమవుతుంది. ఒకవేళ మీరు ఈ రోజు దీన్ని తెలుసుకోవడం మిస్సయితే, బహుశా మీ జీవితమంతా ఈ ఎందుకు అనే జాలంలో చిక్కుకుని పశ్చాత్తాపపడతారు. ఇది కేవలం ఒక వీడియో కాదు. ఇది మీరు ఒంటరిగా ఒడిలో కన్నీళ్లు కార్చిన ప్రతి కన్నీటికి సమాధానం. కాబట్టి ఆ అదృశ్య సత్యం యొక్క యాత్రను ప్రారంభిద్దాం. మొదట మనం మన మనస్సు నుండి ఈ ఆలోచనను పూర్తిగా తీసివేయాలి. దేవుడు మనకు బాధను లేదా రోగాన్ని ఇస్తాడని. ఇలా ఆలోచించడం దేవునికి అతిపెద్ద అవమానం. ఆయన ఈ సృష్టి యొక్క సృష్టికర్త, కణకణంలో వ్యాపించి ఉన్నవాడు తన సృష్టిని ఎందుకు బాధపెడతాడు? ఒక తల్లి తన బిడ్డను ఉద్దేశపూర్వకంగా అగ్నిజ్వాలల్లోకి నెట్టలేనట్లే ఆ పరమపిత, ఆ పరమాత్మ మనల్ని ఉద్దేశపూర్వకంగా బాధ సముద్రంలో ముంచలేడు. అయితే సత్యమేమిటి? సత్యం ఏమిటంటే దేవుడు మనకు బాధను లేదా సుఖాన్ని ఇవ్వడు. దేవుడు శిక్షలు ఇవ్వడు. ఆయన న్యాయాధిపతి కుర్చీలో కూర్చుని ఈరోజు ఎవరిని ఏడిపించాలి, ఎవరిని నవ్వించాలి అని నిర్ణయించడు. అయితే ఇదంతా ఎవరు చేస్తున్నారు? దీని మూలం ఏమిటి? దీని మూలం ఒక విధానం, ఒక నియమం. ఇది ఈ సృష్టిలో ప్రతిచోట, ప్రతి కణంపై, ప్రతి జీవిపై వర్తిస్తుంది.
భూమి యొక్క గురుత్వాకర్షణ నియమం లాంటిది. మీరు ఏదైనా పైకి విసిరితే అది కిందికి వస్తుంది. దీనిలో భూమి మీతో ఎటువంటి పక్షపాతం చెయ్యదు. అది విసిరేవాడు ధనవంతుడా, పేదవాడా, మంచివాడా, చెడ్డవాడా అని చూడదు. నియమం అందరికీ ఒక్కటే. అదేవిధంగా ఈ బ్రహ్మాండంలో ఒక ఆధ్యాత్మిక నియమం ఉంది. దాన్ని మనం కర్మ విధానం అంటాం. ఈ నియమం చెబుతుంది, ఈ బ్రహ్మాండంలో చేసిన ప్రతి కార్యం, అది మన మనస్సుతో, మాటలతో లేదా శరీరంతో చేసినా దానికి ఒక ప్రతిస్పందన, ఒక ఫలితం తప్పనిసరిగా ఉంటుంది. ఎవ్వరూ దీని నుండి తప్పించుకోలేరు. ఈ రోజు కాకపోతే రేపు, ఈ జన్మలో కాకపోతే మరో జన్మలో దాన్ని భోగించాల్సిందే. ఇక్కడి నుండే రహస్యం మరింత లోతుగా మొదలవుతుంది. ఇక్కడి నుండి మీ ప్రశ్నలకు సమాధానాలు రావడం ప్రారంభమవుతుంది. నేను ఈ జన్మలో ఏ చెడు చెయ్యలేదు, అయినా నాకు ఇలా ఎందుకు? దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఎందుకంటే అన్ని గందరగోళాలు ఇక్కడే చిక్కుకున్నాయి. మన కర్మలకు మూడు ఖాతాలు ఉన్నాయి, మూడు మూటలు ఉన్నాయి. మొదటి మూట ఏమిటంటే సంచిత కర్మ. ఇది మన అనంత జన్మల కర్మల యొక్క ఒక విశాల భాండాగారం, ఒక గిడ్డాంగు. దీన్లో ఎన్ని జన్మల నుండో మంచి చెడు కర్మలను సేకరించి ఉంచాము. ఇవి అంత విశాలమైనవి, అనంతమైనవి, మనకు దీని గురించి ఎటువంటి అంచనా లేదు. ఇది ఒక అదృశ్య పర్వతం. దాన్ని మనం మన వీపుపై మోస్తూ తిరుగుతున్నాం. మనకు దాని గురించి తెలియదు. ఇందులో ఏ ఏ కర్మలు ఉన్నాయి, ఎప్పుడు చేశాము, ఎవరితో చేశాము, మనకు ఏమీ గుర్తులేదు. ఇది ఒక రహస్యమైన భాండాగారం, ఒక గుప్త ఖాతా. ఇప్పుడు రెండవ మూట వస్తుంది. ఇదే మీ ఈరోజు బాధలకు అతిపెద్ద కారణం. దీన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఇది ఆ సంచిత కర్మల విశాల పర్వతం నుండి తీసిన ఒక చిన్న భాగం. దాని ఫలితాన్ని మనం ఈ ప్రస్తుత జీవితంలో భోగించాలి. ఆత్మ ఒక కొత్త శరీరాన్ని ధరించినప్పుడు ఆ సంచిత భాండాగారం నుండి కొన్ని కర్మల లెక్కలను తీర్చడానికి ఒక భాగం నిర్ణయించబడుతుంది. ఇదే మన ప్రారబ్ధం, మన విధి. ఇది ధనస్సు నుండి విడుదలైన బాణం లాంటిది. దాన్ని ఇప్పుడు ఆపలేము. దాని లక్ష్యాన్ని భేదించడం నిశ్చితము. ఇప్పుడు ఆలోచించండి. ఈ జన్మలో మీరు చాలా సజ్జనిగా ధార్మిక వ్యక్తి కావచ్చు. మీరు ఎవరి గురించి చెడుగా ఆలోచించరు, అందరికీ సహాయం చేస్తారు. అయినా మీ జీవితంలో భయంకరమైన కష్టం వచ్చింది. ఏదో అసాధ్యమైన రోగం వచ్చింది. మీరు ఏడుస్తారు, విలపిస్తారు. ఓ దేవా, నాకు ఇలా ఎందుకు? ఇలా ఎందుకంటే ఇది మీ ఈ జన్మ కర్మల ఫలితం కాదు. ఇది ఆ ప్రారబ్ధం యొక్క ఫలితం, ఆ బాణం యొక్క ఫలితం. ఏదో గత జన్మలో మీ చేతులతోనే విడుదల చేయబడింది. ఆ జన్మ ఏది? మీరు ఎవరితో ఏమి చేశారు? ఇది మీకు గుర్తులేదు. కాని కర్మ విధానానికి అంతా గుర్తుంది. దాని లెక్కల బహీలో ప్రతి క్రియ యొక్క లెక్క ఉంది. అందుకే మనం చూస్తాం, ఒక బిడ్డ బంగారు చెంచాతో పుడతాడు, మరొకరు జన్మనుండే రోగిగా ఉంటారు.
ఇది దేవుడి అన్యాయం కాదు, ఇది ఆ ఆత్మల యొక్క ప్రారబ్ధ కర్మల ఆట. ఒక ఆత్మ తన పాత పుణ్యాన్ని భోగించడానికి వచ్చింది, మరొకటి తన పాత రుణాన్ని తీర్చడానికి. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి కారణం లేని బాధ వస్తే, ఎటువంటి హేతువు లేని వేదన వస్తే, అది ప్రారబ్ధం యొక్క పాత ఖాతా తీర్చబడుతోందని అర్థం చేసుకోండి. ఏదో పాత రుణం ఇప్పుడు వడ్డీతో సహా తీర్చవలసి ఉంది. ఇది తెలుసుకోవడం వల్ల మనస్సు దోషం చెప్పడం కాకుండా ఒక శాంతి లభిస్తుంది, ఒక అవగాహన వస్తుంది. ఇది బయటి విషయం కాదు, నా స్వంత అంతర్గత విషయం. ఇప్పుడు మూడవ మూట వస్తుంది. ఇది చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. దీన్ని క్రియామాన కర్మ అంటారు. ఇది మీరు ఇప్పుడు ఈ క్షణంలో చేస్తున్న కర్మ. మీ ఆలోచనలు, మీ మాటలు, మీ కార్యాలు, ఇవన్నీ మీ కొత్త కర్మలను సృష్టిస్తున్నాయి. ఇవి మీరు ఈ రోజు విత్తుతున్న బీజాలు. వాటి పంటను మీరు భవిష్యత్తులో కోస్తారు. మీ చేతిలో సంచిత కర్మల విశాల పర్వతాన్ని మార్చడం లేదు. ప్రారబ్ధంగా విడుదలైన ఆ బాణాన్ని ఆపడం కూడా మీ చేతిలో లేదు. కాని మీ చేతిలో పూర్తిగా ఉన్నది మీరు ఈ రోజు ఏ కొత్త బీజాలను విత్తుతున్నారు అనేది. ఇక్కడే మనిషికి స్వేచ్ఛ లభించింది. ఇక్కడే పురుషార్థం యొక్క ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు ప్రశ్న ఉద్భవిస్తుంది. అన్నీ కర్మల యొక్క ఆట అయితే బాధ మరియు రోగం యొక్క ఉద్దేశమేమిటి? ఇవి కేవలం మనల్ని వేదన పెట్టడానికి వస్తాయా, లేక వీటి వెనుక ఏదైనా లోతైన ఉద్దేశముందా? ఇక్కడే మీకు దేవుని కృప యొక్క నిజమైన రూపం కనిపిస్తుంది. బాధ మరియు రోగం సరైన దృక్పథంతో చూస్తే శత్రువులు కాదు, మన స్నేహితులు. ఇవి ఆ చేదు ఔషధం. ఇది మనల్ని ఒక భయంకరమైన వ్యాధి నుండి కాపాడడానికి వస్తుంది. ఏ వ్యాధి నుండి? అహంకార వ్యాధి నుండి. జీవితంలో అన్ని బాగా జరుగుతున్నంత వరకు, సుఖ సౌకర్యాలు ఉన్నంత వరకు, విజయం సాధిస్తున్నంత వరకు మనిషి లోపల నేను అనే భావం చాలా శక్తివంతంగా మారుతుంది. నేను ఇది చేశాను, నేను అది సాధించాను, ఇది నా సామర్థ్యం. అతను తన చిన్న గుర్తింపులో అంతగా లీనమైపోతాడు, ఆ విశాల సత్తను, ఆ పరమాత్మను మరిచిపోతాడు. కాని బాధ యొక్క ఒక దెబ్బ పడిన వెంటనే, శరీరాన్ని ఏదైనా రోగం పట్టుకున్న వెంటనే అహంకారం బద్దలైపోతుంది. గొప్ప ధనవంతుడు, గొప్ప శక్తివంతుడు కూడా ఆస్పత్రి మంచం మీద అసహాయంగా పడి ఉన్నప్పుడు అతనికి తన నిజస్థితి తెలుస్తుంది. అప్పుడు అతనికి అర్థమవుతుంది, నేను ఎంత అసహాయుడని. ఈ బాధ మరియు రోగం మన అహంకారాన్ని కరిగించి మనల్ని నిర్మలం చేయడానికి వస్తాయి. ఇది మనల్ని అద్దంలాగా శుభ్రం చేసే ప్రక్రియ. దాని ద్వారా మనం మన నిజ స్వరూపాన్ని, మన ఆత్మను చూడగలం.
బాధ యొక్క రెండవ పెద్ద ఉద్దేశం వైరాగ్య భావనను రేకెత్తించడం. మనం సుఖంలో మునిగిపోయి ఉన్నంతవరకు ఈ ప్రపంచం, ఈ బంధాలు, ఈ ధన సంపదలు మనకు నిజమైనవిగా కనిపిస్తాయి. మనం వీటిలోనే చిక్కుకుని ఉంటాం. కాని ఎవరైనా ప్రియమైనవారు విడిపోయినప్పుడు, పెద్ద మోసం ఎదురైనప్పుడు మొదటిసారి మనకు ఈ భావన కలుగుతుంది. ఈ ప్రపంచం నస్వరం, ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. నేను నాది అని భావించినది అది నాది కాదు. ఈ వేదన మనల్ని ఈ సాంసారిక నిద్ర నుండి మేల్కొల్పడానికి వస్తుంది. ఇది మనకు గుర్తు చేయడానికి వస్తుంది. నీ నిజమైన ఇల్లు ఇది కాదు. నీవు ఇక్కడ కేవలం యాత్రికుడవి. నీ నిజమైన గమ్యాన్ని గుర్తుచేసుకో. ఆ పరమాత్మను గుర్తుచేసుకో. బాధ యొక్క మూడవ మరియు అత్యంత లోతైన ఉద్దేశం మన ప్రారబ్ధ కర్మలను నాశనం చేయడం. మనం బాధను, శారీరక వేదనను సమభావంతో, ఎవరినీ దోషం చెప్పకుండా, ఇది నా పాత కర్మ ఫలితం, అది తీర్చబడుతోంది అని అర్థం చేసుకుని సహిస్తే ఆ కర్మలు చాలా వేగంగా బూడిదైపోతాయి. ప్రతి కన్నీటి చుక్క, వేదన యొక్క ప్రతీక్షణం మన సంచిత కర్మల పర్వతాన్ని కణకణంగా తగ్గిస్తుంది. దీన్ని ఇలా అర్థం చేసుకోండి. మీరు ఎవరి నుండో అప్పు తీసుకున్నారు. ఇప్పుడు ఆ అప్పును తీర్చే సమయం వచ్చింది. మీరు కిస్తీలు చెల్లించినప్పుడు మీ జేబు నుండి డబ్బు వెళ్లుతుంది కాబట్టి మీకు వేదన కలుగుతుంది, కాని మనస్సులో ఒక శాంతి కూడా ఉంటుంది. అప్పు తీరుతోంది. అదేవిధంగా ఈ బాధ మరియు రోగం, ఆ కిస్తీలు మన కర్మల అప్పును తీర్చుతున్నాయి. ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నవాడు బాధలో కూడా ఒక వింత శాంతిని అనుభవిస్తాడు. అతను తెలుసుకుంటాడు, నేను తేలికవుతున్నాను, నేను శుద్ధమవుతున్నాను. అయితే దేవుని పాత్ర ఏమిటి? దేవుని పాత్ర ఒక సాక్షి, ఒక దర్శకుడు. ఆయన ఈ కర్మ విధానాన్ని మార్చడు, ఎందుకంటే ఇది ఆయనే సృష్టించిన ఒక ఉత్తమ, న్యాయమైన విధానం. కాని ఆయనకు ఒక మరో పాత్ర ఉంది. అది అత్యంత అద్భుతమైనది. అది కృప యొక్క పాత్ర. మీరు బాధ యొక్క క్షణాలలో, వేదన యొక్క సమయాలలో అహంకారం విరిగిపోయి పూర్తిగా అసహాయంగా ఆయనను పిలిచినప్పుడు, ఓ ప్రభూ, ఇప్పుడు నీవే నా ఆసరా, నాకు ఇది సహించలేను, నాపై కృపచూపు. అప్పుడు ఆ కృప తప్పకుండా కురుస్తుంది. ఇక్కడ మరో రహస్యాన్ని అర్థం చేసుకోండి. దేవుని కృప మీ ప్రారబ్ధాన్ని తొలగించదు. ఎందుకంటే ఆయన అలా చేయడం ప్రారంభిస్తే కర్మ విధానం అసత్యమైపోతుంది. ధనస్సు నుండి విడుదలైన బాణం తన లక్ష్యాన్ని భేదిస్తుంది. అయితే కృప ఏమి చేస్తుంది? కృప ఆ బాధను సహించే శక్తినిస్తుంది. కృప మీ మనసుపై ఒక ఔషధాన్ని పూస్తుంది. దానివల్ల ఆ వేదన యొక్క అనుభూతి తగ్గుతుంది. దీని ఒక ఉదాహరణతో అర్థం చేసుకోండి. మీ ప్రారబ్ధంలో రాసి ఉంది, ఈ రోజు మీకు యాక్సిడెంట్ అవుతుంది, మీ కాలు విరిగిపోతుంది. ఇది జరగక తప్పదు. కాని మీ వెంట దేవుని కృప ఉంటే, మీ భక్తి యొక్క బలం ఉంటే, ఆ సమయంలో ఎవరో సహాయకర్త వచ్చి మిమ్మల్ని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తారు. మంచి డాక్టర్ దొరుకుతారు, మీరు త్వరగా కోలుకుంటారు.
కృప లేకపోతే మీరు గంటల తరబడి రోడ్డుమీద తడమాడుతూ ఉండవచ్చు. ఎవరూ అడిగేవారుండరు. ఆసుపత్రిలో కూడా నిర్లక్ష్యం జరగవచ్చు. ఆ గాయం జీవితాంతం నాశనమవుతుంది. సంఘటన ఒకటే జరుగుతుంది, కాని దాన్ని భోగించే అనుభవం మారిపోతుంది. కృప అనేది ఆ బాధ యొక్క తుఫాను నుండి మిమ్మల్ని కాపాడే గొడుగు. తుఫాను వస్తుంది, కాని మీరు తడవకుండా బయటపడతారు. అందుకే భక్తి, నామజపం, ప్రార్థనలకు ఇంత ప్రాముఖ్యత ఉంది. ఇవి మీ ప్రారబ్ధాన్ని కత్తిరించవు, కాని ఇవి ఒక రక్షణ కవచాన్ని సృష్టిస్తాయి. దానివల్ల ప్రారబ్ధం యొక్క ఆయుధాలు అంత ప్రమాదకరంగా అనిపించవు. ఇవి మీ క్రియామాణ కర్మలను, మీ ఈ రోజు కర్మలను శుద్ధి చేస్తాయి. తద్వారా మీరు భవిష్యత్తు కోసం బాధ యొక్క బీజాలను నాటరు. అయితే పశ్చాత్తాపం ఏమిటి? మీ జీవితం చేతుల్లో నుండి జారిపోయిన రోజు మీరింకా అర్థం చేసుకోలేనప్పుడు జీవితంలో వచ్చిన బాధను ఎవరో ఇచ్చారని కాదు, మీ స్వంత కర్మలే మీకు ఇచ్చాయని. మీరు జీవితమంతా దేవుణ్ణి, విధిని, ఇతరులను నిందిస్తూ మీ లోపాలను సరిదిద్దుకునే అవకాశాన్ని కోల్పోయినందుకు పశ్చాత్తాపం. బాధ మిమ్మల్ని మేల్కొల్పడానికి, మిమ్మల్ని శుద్ధి చేయడానికి, మీకు పరమాత్మను గుర్తు చేయడానికి వచ్చిందని, మీరు దాన్ని శత్రువుగా భావించి దానితో పోరాడారని పశ్చాత్తాపం. దాని సందేశాన్ని మీరు చదవలేడని పశ్చాత్తాపం. మీ చేతిలో క్రియామాన కర్మ యొక్క బ్రహ్మాస్త్రముంది. దానితో మీరు మీ భవిష్యత్తులు మార్చగలిగారు. కాని మీరు దాన్ని ఉపయోగించకుండా అజ్ఞానంలో మరింత చెడు కర్మలు చేసి మీ సంచిత పర్వతాన్ని మరింత పెద్దదిగా చేశారని పశ్చాత్తాపం. కాబట్టి ఈరోజు నుండి మేల్కొనండి. జీవితంలో ఎప్పుడైనా కష్టం వస్తే మూడు విషయాలను గుర్తుంచుకోండి. మొదటిది, ఇది దేవుడివ్వలేదు. ఇది నా ఏదో తెలియని కర్మఫలితం. అది ఇప్పుడు తీర్చబడి నన్ను శుద్ధి చేస్తోంది. రెండవది, ఈ బాధ నాకు ఏదో నేర్పడానికి వచ్చింది. నా అహంకారాన్ని విరగ్గొట్టడానికి, నాకు వైరాగ్య పాఠం నేర్పడానికి, నాకు పరమాత్మను గుర్తు చేయడానికి వచ్చింది. మూడవది, నా చేతిలో నా ఈరోజు ఉంది. నా మంచి ఆలోచనలతో, నా సేవతో, నా భక్తితో, నా ప్రార్థనలతో నేను ఎన్నో శుభకర్మలు చేయగలను. తద్వారా నా భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. దేవుని కృపగొడుగు ఎల్లప్పుడూ నాపైన ఉంటుంది. ఈ రహస్యాన్ని తెలుసుకున్నవాడికి బాధ బాధగా ఉండదు, అది ఒక తపస్సుగా మారుతుంది. రోగం ఒక వేదనగా ఉండదు, అది కర్మ మలినాన్ని కత్తిరించే సాధనంగా మారుతుంది. అతను ప్రతి పరిస్థితిలో శాంతంగా ఉండడం నేర్చుకుంటాడు. ఎందుకంటే అతను తెలుసుకుంటాడు, సృష్టికర్త ఎప్పుడూ అన్యాయం చెయ్యడు. విధానం అటలమైనది. ఆ విధానం వెనక దాగి ఉన్న ఆయన కరుణ కూడా అటలమైనది. ఈ జ్ఞానమే ఆసక్తి. ఇది మిమ్మల్ని బాధ సముద్రంలో మునిగిపోకుండా కాపాడగలదు. శాంతమైన, అవగాహనతో కూడిన ఆనందపూరితమైన జీవితం వైపు నడిపించగలదు. ఈ జ్ఞానం మీ మనసులో ఏదో తీగను తాకినట్లయితే, ఇది మీ లోపల ఒక కొత్త అవగాహన యొక్క జ్యోతిని వెలిగించినట్లయితే, ఈ జ్ఞానశక్తిని కేవలం మీ వద్దే ఉంచుకోకండి. మా ఛానల్ viraat mantraను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
తద్వారా మీరు జీవితం మార్చే ఇటువంటి లోతైన జ్ఞానంతో ఎల్లప్పుడూ అనుసంధానంలో ఉంటారు. ఈ వీడియో మీకు కొత్త దిశను ఇచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి. మీ స్నేహితులు, ఫ్యామిలీ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ మీ షేర్ బాధలో, నిరాశలో మునిగిపోయిన ఎవరికైనా చేరితే ఈ మాటలు వారికి ఔషధంగా పనిచేయవచ్చు. గుర్తుంచుకోండి, జ్ఞానమే శక్తి.